Today review by Kalyan. అయితే నైన్త్ సెప్టెంబర్ డే వచ్చి హిట్ యావరేజా ఫ్లాపా? నాకు వచ్చేసరికి ఇది బిలో యావరేజ్ అండి. అసలు ఆ టాక్ ఎందుకు బిలో యావరేజ్ వచ్చింది, పాజిటివ్స్ ఏంటి నెగిటివ్స్ ఏంటి చెప్తాను. కొత్త కాన్సెప్ట్ ట్రై చేస్తున్నా. అయితే బిలో యావరేజ్ రావడానికి కారణం అసలు ఏమేమి చేశాను నేను, ఏం ఏం నేర్చుకోలేదు కొత్తగా నేను. అండ్ ప్రతిదీ చెప్తాను ఏమేం చేస్తాను నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో నేను మార్నింగ్ లేవడమే కొంచెం లేట్గా లేచా, అంటే కాలేజ్ మానేద్దామని మా లేచా. బట్ ఇంట్లో నాకు తెలియదు కాలేజ్ హాలిడే అని. నేను ఇంట్లో వాళ్ళతో ఆర్గ్యూ చేస్తాను వెళ్ళను వెళ్ళని. తర్వాత ఆర్గ్యుమెంట్ అంతా అయిపోయి చక్కబెట్టిన తర్వాత ఫోన్లో మెసేజ్ ఉంది హాలిడే అని. సో హాలిడే అని చెప్తే సరిపోయేది. ఆ తర్వాత ఫుల్ వర్షం మా సైడ్, మరి మీ సైడ్ ఎలా ఉందో తెలియదు కానీ ఫుల్ వర్షం వచ్చింది నిన్నంతా. సో ఎక్కడికి వెళ్ళడానికి లేదు బయటికి. సో వర్షం వచ్చిందని చెప్పి ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు ల్యాప్టాప్ అయితే తీయడానికి అయితే అవ్వలేదు. సో ఒక మూవీ అయితే చూసా దీపావళిని. సో దీపావళి సినిమా చూడండి అబ్బా, ఈటీవీ విన్లో ఉంది దీపావళి. ఒక ముసలాయన తన మనవడికి పండక్కి బట్టలు కొందామని చెప్పి పడిన తిప్పలు. ఇన్ఫ్యాక్ట్ ఆ మేకపిల్ల కూడా ఉంటుంది పిల్లోడి దగ్గర. ఆ మేకపిల్లని అమ్మి చేద్దాం అనుకుంటాడు, బట్ అది కూడా అవ్వదు. ఎట్ ఫైనల్గా బట్టలు ఎలా కొన్నాడు పిల్లోడికి అన్నది స్టోరీ. చాలా ఫీల్ గుడ్ ఉంటుంది, అడల్టరేటెడ్ ఏమి ఉండదు, ఫ్యామిలీ వాచబుల్, అంతా చాలా చాలా డిగ్నిఫైడ్గా చాలా సింపుల్గా ఉంటుంది, ఆర్భటాలు ఏం లేకుండా. సో ఒకసారి వెళ్ళి చూసండి, ఐబొమ్మలో కూడా ఉంది దీపావళి. సో ఇది పక్కన పెడితే తర్వాత ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ ఇటే మళ్ళీ సాంగ్స్ అని ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ తీసేసాను మొత్తానికి. ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు నాకు పెద్ద బ్యారియర్. ఏదన్నా పని మనం ఇరవై ఒక్క రోజులు మా ఇరవై ఒక్క రోజులు పాటిస్తే దాన్ని మొత్తానికి వదిలేయచ్చు అన్నారు కదా. ఈ ట్వంటీ వన్ డేస్ నా దాంట్లో అయితే ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాల్ చేయను. Day one, day two, day three అని పెట్టుకుంటూ వస్తాను. సో ఈరోజు అయితే నిన్నైతే ఇన్స్టాగ్రామ్ తీసాను, అంటే నిన్నటి నుంచి మొదలెట్టాను కదా. సో అంటే చూడొచ్చు ల్యాప్టాప్, అంటే నువ్వు ఇంకో దాంట్లో చూడొచ్చు, కానీ నీ ఫోన్లో ఇన్స్టాగ్రామ్ అనేది ఎక్కించకూడదు ఇరవై ఒక్క రోజులు. సో ఇది ఛాలెంజ్. సో అయితే ఇన్స్టాగ్రామ్ అయితే తీస్తాను. తర్వాత ఇంకా యూట్యూబ్లో అలా హౌస్ హౌస్ వ్లాగ్స్ అయితే చూసాను. బట్ ఇది మీతో ఎక్కువ చెప్పాలబ్బా, ఏదంటే మనం ఎక్కువగా అంటే మనకి హెల్త్ బాగాలేనప్పుడు, హెల్త్ బాగోదు మనకి చాలామందికి. ఇన్ఫ్యాక్ట్ మా ఇంట్లో కూడా హెల్త్ బాగాలేనప్పుడు హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్కి వెళ్ళినా కూడా తగ్గదు. మన వాళ్ళు గాలి ధూళి అంటారు కదా. సో ఇలా దీనికి ఏం చేస్తారంటే తాడు కట్టిస్తారు కదా, ఐడియా అందరూ తాడు కట్టిస్తారు, భూత వైద్యం అంటారు. సో ఇది మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో మా సైడ్ కూడా ఇది ఉంది. సో హాస్పిటల్ తగ్గదని దీనికి వెళ్తే ఖచ్చితంగా తగ్గిద్ది. అది నమ్మకం నమ్మకం పక్కన పెడితే ఏదో తగ్గుద్ది, రిజల్ట్స్ వస్తాయి కాబట్టి జనాలు ఎక్కువ వీళ్ళకి వీళ్ళ దగ్గరికి అయితే వెళ్తారు. సో హాస్పిటల్కి వెళ్ళినా కూడా తగ్గలేని వీళ్ళ దగ్గరికి వెళ్తే కూడా తగ్గితే. సో నువ్వు కూడా ఏంటి ఇప్పుడు అందరిలాగా అనకండి. సో రిజల్ట్స్ అక్కడ మాట్లాడుతున్నాయి. సో హాస్పిటల్కి వెళ్ళి అన్ని మందులు వాడిన వాళ్ళు ఎవరికి తగ్గలే, ఇక్కడికి వచ్చిన వాళ్ళు సింపుల్గా అయితే అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా నమ్మకాలు, మనం ఏది ప్రతిదీ తీసి పడినట్టు చెప్పలేము. బచ్చ మనం ఎప్పుడు వచ్చాం, మహా అయితే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఉందాము, ఇది ఎప్పటి నుంచో ఉంది ఇది. సో మనం దీని మాట్లాడడానికి అర్హులం కాదు. సో ఇది కూడా అంటే హాస్పిటల్కి వెళ్ళినా తగ్గట్లేదు హెల్త్ అన్నప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. మహా అయితే మనీయే కదా, ఒకసారి ట్రై చేయండి, మ్యాక్సిమం హెల్త్ అయితే క్యూర్ అయిద్ది. సో అయితే అలా తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత వచ్చేసరికి నాకు అసలు బుర్ర పని చేయట్లేదు. ఏంటంటే నేను కోడింగ్ ఛాలెంజ్ అనుకున్నాను, ఈ బిగ్ బాస్ రావడం వల్ల టైం టేబుల్ మొత్తం క్రాష్ అయింది. సో కోడింగ్ చేయలేకపోతున్నాను, ఇంట్లో పిల్లలు వాళ్ళు ఉన్న వాళ్ళు ల్యాప్టాప్ చేస్తుంటే కొట్టుతున్నారండి. బిగ్ బాస్ కూడా అంటే వ్యూస్ రావట్లే అబ్బా, అట్లీస్ట్ ఒక్కడు కూడా చూడట్లా పెట్టింది. సో it's finally okay. నా యాభై వేలు ఛాలెంజ్లో మహా అయితే ఇప్పుడు ఒక వారం కంప్లీట్ అయింది, ఇంకా పద్నాలుగు వారాలు ఉంది. సో ఏదో ఒక వారంలో ఏదో వీడియో వెళ్ళకపోదో అప్పుడు నేను కొట్టకపోను, అదే నమ్మకంతో ఉంటాను. సో అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. బట్ బిగ్ బాస్కి తక్కువ టైం కేటాయించాలని చెప్పి నిర్ణయించుకున్నా. అంటే ఎలాగంటే just nine thirty to ten thirty మాత్రమే, ఇంకా ప్రోమోస్ కట్ ఏం చేయను. మళ్ళీ టెన్ థర్టీ టు లెవెన్ వరకు ఆ episode and next day promo రెండు వీడియోస్ చేస్తాను అంతే. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత మొత్తం కోడింగ్ మీద పడతాయి ఈసారి నుంచి. సో బిగ్ బాస్కి ఎక్కువ టైం కేటాయించను. సో ఎప్పుడైతే ఏదైనా టైం కుదిరినప్పుడు అదే చేస్తాను తప్ప ఎక్కువ టైం అయితే కేటాయించుకోదలుచుకోలేదు ఇంకా బీబీకి. అండ్ కోడింగ్ చెప్పాను కదా, లీట్ కోడ్ ఇప్పుడిప్పుడే ఎలా సాల్వ్ చేయాలో తెలుస్తుంది, హ్యాకర్ ర్యాంక్ కూడా ట్రై చేయాలి. సో కొంచెం కొంచెం నాలెడ్జ్ వచ్చింది కాబట్టి ఈసారి నుంచి పికప్ అవుతూ ఉండాలి. సో అండ్ చెప్పాను కదా ఛాలెంజ్, మా సార్ ఎలా బ్లాక్మెయిల్ చేయడని ఈరోజు ఏమంటాడో తెలియదు. ఫస్ట్ నాలుగు పీరియడ్లు ల్యాబ్ అయిందే అడుగుతాడు ప్రాక్టర్ కదా మాకు, లేపి ఎవరు రిజిస్టర్ అయ్యాడు ఎవరు రిజిస్టర్ అవ్వలేదని. సో నేను రిజిస్టర్ అయితే అవ్వలేదు, అందరూ అయిపోయారు. సో రీజన్ ఏం చెప్తానంటే ఎలాగ సార్ ఇంకా ఉంది కదా స్పాట్ రిజిస్ట్రేషన్ అని అలా చేస్తాను, ప్రజెంట్ అయితే ఏం లేవు అని చెప్తాను. సో అండ్ అంటే అలా జరిగింది. తర్వాత బిగ్ బాస్ చూసాను, Bigg Boss nine thirty to ten thirty చూసాను. అయితే టెన్ థర్టీ తర్వాత లెవెన్ థర్టీ వరకు వీడియోస్ అయితే చేసి పోస్ట్ చేయడం సరిపోయింది. లెవెన్ థర్టీకి పడుకున్నా, మార్నింగ్ సెవెన్కి లేచా. నిన్న వచ్చేసరికి ఎందుకు నేను ఫ్లాప్ అన్నానంటే, అంటే బిలో యావరేజ్ అన్నానంటే నాకు కొత్తగా నేర్చుకున్నదంటే ఏం లేదు, నేర్చుకోలేదు ఇది కొత్తగా. సో నా స్వతహాగా చేసిందంటే ఏం లేదు, ఓన్గా ఇది చేశానురా అని చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. సో ఈ రెండు ఏం చేయలేదు, అని బయటగా ఎంజాయ్ చేసామంటే అది లేదు. జస్ట్ ఇంటి రెండు ఒక సినిమా అయితే చూశాను. సో అందుకే నిన్న డే వచ్చి బిలో యావరేజ్. సో ఈ డే వచ్చి అంటే రేపు నైన్త్ టెన్ సెప్టెంబర్ మాత్రం అట్లీస్ట్ హిట్ అయ్యిద్ది, అట్లీస్ట్ నేర్చుకుంటాను. ఒక five to ten problems solve చేస్తే నేను సంథింగ్ ఏదో ఒకటి నేర్చుకున్నాను అర్థం కాబట్టి ఈరోజు అయితే ఇది ట్రై చేస్తే హిట్ చేయడానికి చూస్తాను ఆ డేని. సో అది అది బిగ్ బాస్ రివ్యూస్ ఇవన్నీ పక్కన పెడితే ఫిఫ్టీ థౌజండ్ నా గోల్ ఏమో, ఇంకా నా జీరో దగ్గర ఉన్నాను నేను. ఫిఫ్టీ థౌజండ్కి ఒక్క రూపాయి కూడా లేదు ఇప్పుడు వరకుని. సో చూద్దాం. అండ్ అంతేకాకుండా కోడింగ్ కూడా నేర్చుకుంటున్నా, సో అది కూడా గుడ్, పర్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కా కాలేజ్కి వెళ్ళలేదు కాబట్టి నేను హాలిడే కాబట్టి అది నేను ఇంటి దగ్గరే గడిచిపోయింది. సో కాలేజ్కి వెళ్తే ఖచ్చితంగా టైంకి అయితే ఏదో ఒకటి నేర్చుకోవాలి. సో నేను కాలేజీలో దాదాపు టెన్ చూసుకున్నా, టెన్ టు ఫోర్ చూసుకున్నా, ఇన్ని గంటలు కాలేజీలో ఉంటాను.
అట్లీస్ట్ క్లాస్లో చెప్పింది కాకుండా నీ ఓన్గా ఏదైనా నేర్చుకోవడానికి ట్రై చేయాలి. సో ఈసారి నుంచి ట్రై చేస్తా. సో అది డే వచ్చేసరికి చాలా దారుణంగా బిలో యావరేజ్ అయితే అనిపించింది. సో టెన్త్ సెప్టెంబర్ కనీసం హిట్ అవ్వాలని చూసాం. పాజిటివ్స్ వచ్చేసరికి బయటికి ఎక్కడికి వెళ్ళలేదు, అంటే వర్షంలో కదా బయటికి ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను, స్టే హోమ్ అని చెప్పాను, ఎందుకంటే బయట వాతావరణం ఏం బాగోలేదు. అండ్ నెగిటివ్స్ వచ్చేసరికి కొత్తగా ఏది నేర్చుకోలేదు, అండ్ వచ్చింది ట్రై చేయలేదు, ప్రాక్టీస్ చేయలేదు. నాకు నేను ఈ డే వేస్ట్ చేశాను అనిపించింది. సో అందుకే ఈ డే బిలో యావరేజ్ ఇచ్చాను. సో మీకు ఎలా అనిపించింది అంటే ఇక్కడ వరకు చూసుంటే మీకు అర్థమైద్ది కదా. సో ఇది నా టుడే రివ్యూ బై కళ్యాణ్లో డే వన్ సెప్టెంబర్ నైన్ వచ్చేసరికి బిలో యావరేజ్. సో నా గోల్ ఏంటంటే వారానికి రెండు లేదా మూడు హిట్లు ఉండాలి. సో స్టార్టింగ్ కాబట్టి తర్వాత అన్ని హిట్లు మెయింటైన్ చేద్దాం, హిట్ స్ట్రీక్ అన్నది మెయింటైన్ చేద్దాం డైలీ. సో ఇది నేను మీతో షేర్ చేసుకునేది. సో రివ్యూ ఎలా అనిపించింది, ఇది ఒక కొత్తగా ట్రై చేశాను, అంటే నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇలా టుడే రివ్యూ బై కళ్యాణ్ అని అయితే పెట్టాను. And thank you for watching. Signing off Kalyan.